చిల్డ్రన్స్ క్లబ్ తాళ్లరేవు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సమ్మర్ క్యాంప్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉల్లాసంగా, ఉత్సాహంగా ప్రారంభమైంది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం తాళ్లరేవులో జరిగిన కార్యక్రమంలో చిన్నారులకు ఏజ్ గ్రూప్ ఆధారంగా డ్రాయింగ్, క్రాఫ్ట్ శిక్షణ, వ్యాసరచన, జీకే అండ్ క్విజ్ పోటీలు, డ్యాన్స్ పోటీలు, పాటలు, ఆటల పోటీలు, స్పోకెన్ ఇంగ్లీష్, నీతికథలు, వ్యక్తిత్వ వికాసంతో పాటు ఈ ఏడాది ప్రత్యేకంగా మ్యాజిక్ షో నిర్వహించనున్నట్లు తెలిపారు. నిపుణులైన ఉపాధ్యాయులచే ఈ సమ్మర్ క్యాంప్ ఈ నెల పదకొండవ తేదీ వరకు నిర్వహించనున్నట్లు తెలిపారు. మొదటి రోజులో భాగంగా దేశభక్తి గీతాలను చిన్నారులకు నేర్పించారు. చిన్నారులచే కోలాటం, జానపదం వంటి నృత్యాలు ప్రదర్శించారు. అడ్వకేట్ ఝాన్సీ పోక్సో చట్టం గురించి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై చిన్నారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె ప్రశ్నలకు ఉత్తమ సమాధానాలు చెప్పిన వారికి బహుమతులు అందించారు. అనంతరం క్రాఫ్ట్లో భాగంగా చిన్నారులకు ఉపాధ్యాయులు అనంతలక్ష్మి, చిట్టితల్లి రంగుల పేపర్లతో బొమ్మల తయారీ నేర్పించారు. కాశీ రవీంద్ర మాస్టర్ జనరల్ నాలెడ్జ్కు సంబంధించి కరెంట్ అఫైర్స్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాళ్లరేవు లయన్స్ క్లబ్ ప్రతినిధి బెళ్లకుర్తి శ్రీనివాసరెడ్డి, మాజీ సర్పంచ్ వాసంశెట్టి శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ గంజ సూరిబాబు, భీమాబాయి, మహిళా మండలి డైరెక్టర్ వాసంశెట్టి నందివర్ధన, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చప్పట్లు ఆహ్వానిస్తున్నాం. Please clap all of you. గారిని స- సభా వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
ఓకే, ఫోటోలు తీశారు కదా. ఒకసారి పిల్లలందరూ పిల్లలందరూ కూర్చోండి, కూర్చోండి.
బస్సు ఉచితంగా ఇస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. తీసుకెళ్ళి అక్కడ ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాం. ఖర్చు అవుతుంది. అందరినీ అడుగుదాం, వీళ్ళందరినీ ఉదయం మనం పోగు చేసుకుని అక్కడికి వెళ్ళిపోవడం, మళ్ళీ సాయంకాలం నాలుగు గంటలకు మరలా తీసుకొచ్చేయడం, ఆ విధంగా చేసుకుంటే మంచిదని నాకు ఒక అభిప్రాయం కలిగింది. మీరందరూ కూడా సహకరిస్తే గ్రామంలో పెద్దలే కాదు, మన మండలంలో ఉన్న పెద్దలందరూ కూడా సహకరించాలి. సహకరించే సక్సెస్ అవుతుంది. ఆ మీ కూడా కూడా పేరెంట్స్ రా అసలు ఐడియా రావడమే గొప్ప. ఈ వేసవి విడిది, ఈ వేసవి సెలవులు ఏ విధంగా గడపాలన్నది కూడా చాలా కష్టం.
ఆడపిల్లలు ఎవరైనా సరే దా ఆ కోర్టు సినిమాలో.
ఏంటంటే మిమ్మల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మీకంటూ ఏం రైట్స్ ఉన్నాయి, ఈ ఏజ్లో మీరు ఎలా ఉండాలి అనే దాని గురించి చెప్పారు. చెప్తారు, వింటారు అందరూ. వాళ్ళని సెక్షువల్ గా అబ్యూజ్ చేస్తే ఎలా ఉంటుందో, ఇందులో అబ్బాయిని అమ్మాయిని అంటే తాకరాని చోట తాకుతూ ఉంటారు. అంటే ఇక్కడ తాకినా, ఇక్కడ తాకినా, ఇక్కడ తాకినా ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని, ఇది జెండర్ న్యూట్రల్ అన్నమాట. అంటే చిన్నపిల్లలు అబ్బాయిలైనా అమ్మాయిలకైనా అప్లై అవుతుంది. ఓకేనా?
ఎలా ఉండాలి అంటే సార్, అబ్బాయిలు ఎలా ఉండాలి, అమ్మాయిలు ఎలా ఉండాలి అని చెప్పి.
మంచి సబ్జెక్ట్ చెప్తాను, ఓకేనా? వాళ్ళైనా మిమ్మల్ని తాకరాని చోట తాకుతైనా ఎవరైనా ఇక్కడ కానీ ఇక్కడ కానీ లేదంటే ఈ ఏరియాస్ లో లేకపోతే ముద్దు పెట్టినా, ఓకేనా? అలా అలా చేసినా సరే, ఏది చేసినా సరే ఈ యాక్ట్ కింద మీరు పనిష్ అవుతారు. ఇప్పుడు కోర్ట్ సినిమాలో ఏం జరిగింది? వాళ్ళు లోపలికి వెళ్ళారనే కదా అమ్మాయి చేశారు. అమ్మాయి ఇష్టపూర్వకంగా మీతో వచ్చినా సరే, ఓకేనా, మీతో పక్కన ఉన్నా సరే మీరు ఆ యాక్ట్ కింద పనిష్ అవుతారు, ఓకేనా? సో అలాంటి వాళ్ళని తాకరాని చోట అంటే క్లాత్స్ ఉండి తాకారనుకో, క్లాత్స్ ఉండి తాకితే అది సెక్షువల్ అబ్యూస్ అవ్వదు. కానీ అబ్బాయి అది చిన్న పిల్లలు మిమ్మల్ని క్లాత్స్ ఉండి కూడా తాకుతారు కదా, ఇలా ఇలా పట్టుకుంటారు కదా, ఓకేనా? అలానే చెప్తే ఏదో తిడతారు, ఏ అమ్మ నాన్న ఏదో అంటారు అని అనుకోవద్దు. ఎప్పుడైనా సరే మన బాగా కోరుకున్నది అమ్మ నాన్నే కదా. లేకపోతే దగ్గరున్న టీచర్స్కి కానీ, లేదా మాలాగా నాలా ఉన్న ఎన్జిఓ మాది భీమాబాయి మహిళా మండలి, నా దగ్గరకు వచ్చి చెప్పినా సరే నేను వింటాను, ఓకేనా? లేదా అప్పుడు దీన్ని ఏంటంటే ఇది ఎవరో చూసేస్తారని కూడా అనుకోవద్దు. మీకు యాక్ట్ కింద మిమ్మల్ని సీక్రెట్గా ఒక చోటకు తీసుకెళ్ళి మీ దగ్గర ఉన్న అంటే చుట్టుపక్కల కూడా.
తాళ్లరేవు చిల్డ్రన్స్ క్లబ్ ప్రారంభమైంది. ఈ కార్యక్రమం పది రోజుల వరకు జరుగుతుంది. ఈ కార్య ఈ కార్యక్రమం అనేది మాకు చాలా బాగుంది. అలాగే మేము ఇంట్లో మాకు బోర్గా ఉండేది. ఈ కార్యక్రమం పెట్టడం వల్ల మాకు టైం పాస్గా ఉంది. కానీ చాలా బాగుంది ఇది. ఈ కార్యక్రమం అనేది మాకు విద్యా విజ్ఞానం పెంచుతుంది. అంతా వచ్చాం, మీరంతా రండి. ప్రతిరోజు ఆటపాటలతో సాగుతుంది. రోజు eight to eleven. Thank you.
Hi T C C.
Hi T C C.
Tallarevu children's club ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి ఈ నెల పదకొండవ తేదీ వరకు ఈ చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంప్ రెండు వేల ఇరవై ఐదు కండక్ట్ చేస్తున్నాం. గత రెండు సంవత్సరాలుగా చేసాం, ఇది మూడో సంవత్సరం. ఫస్ట్లో పదిహేను మంది వచ్చారు, నెక్స్ట్ ఇయర్ వంద మంది వచ్చారు. ఈ సంవత్సరం వన్ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చారు ఈ క్యాంప్కి. ఈ రోజే స్టార్ట్ చేసాం. ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ గారు, అదేవిధంగా జడ్పీటీసీ దొమ్మేటి సామ్యుల్ సాగర్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీనిలో భాగంగా అందరికీ కూడా ప్రతిరోజు వచ్చిన వెంటనే ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత పిల్లలందరికీ కూడా డ్రాయింగు, క్రాఫ్ట్ శిక్షణ ఉంటుంది. మళ్ళీ పోటీలు నిర్వహిస్తాం. అదేవిధంగా వ్యాసరచన ఉంటుంది, క్విజ్ కాంపిటీషన్ ఉంటుంది, స్పోకెన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్పిస్తాం. అదేవిధంగా పర్సనాలిటీ డెవలప్మెంట్, పర్సనాలిటీ డెవలప్మెంట్ వ్యక్తిత్వ వికాసం మీద కొంతమంది మాస్టర్లు వచ్చి కొంత శిక్షణ కూడా ఇస్తారనమాట.
అదేవిధంగా ఈ సంవత్సరం మ్యాజిక్ షో కూడా కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా సైన్స్ ప్రయోగాలు, సైన్స్ వలన ఉపయోగాలు, మూఢనమ్మకాలు పట్ల దూరం చేయడం వంటి కార్యక్రమాలు కూడా ఈ ఈ సెక్షన్లో ఉంటాయి. ప్రతి ఒక్కరికి క్రికెట్, వాలీబాలు, కబడ్డీ, షటిల్, అలా వాడు ఏ గేమ్ ఆడితే ఆ గేమ్లో పాట పోటీలు నిర్వహిస్తాం, వాళ్ళకి బహుమతులు ఉంటాయి. అదేవిధంగా పాటల పోటీలు నిర్వహిస్తాం, బహుమతులు ఉంటాయి. డ్యాన్స్ పోటీలు నిర్వహిస్తాం, బహుమతులు ఉంటాయి. మీరందరూ ఎంజాయ్ చేస్తారు కదా. మీరందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంకా రాని వాళ్ళు కూడా రేపటి నుంచి కూడా జాయిన్ అవ్వచ్చు. ఈ రోజు ఆల్రెడీ హండ్రెడ్ మెంబర్స్ వరకు వచ్చారు. మిగిలిన వాళ్ళందరూ రావాలని మా చిల్డ్రన్స్ క్లబ్ తరపున ఒకసారి చప్పట్లు కొట్టి అందరినీ హాయ్ ఆహ్వానిస్తున్నాం. ఓకే, బాయ్. ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. పదకొండో తేదీ ముగింపు ఉంటుంది. ఓకేనా? ధన్యవాదాలు అందరికీ. బాయ్. ఓకే, ఇప్పుడు
ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్నలకి, అదేవిధంగా ఈ చిల్డ్రన్స్ క్లబ్ లో అన్నాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా పెట్టారు. శ్రద్ధగా చదువుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా ఉపయోగించుకోవాలి. సెలవుల్లో సెలవులు అనేసి అటు ఇటు వెళ్ళిపోకుండా మీ గురించి ఎంతో కష్టపడి ఇక్కడ ఈ క్లబ్ను ఏర్పాటు చేసి మీకు వ్యాసరచన పోటీలు కానివ్వండి, తర్వాత డ్రాయింగ్ కానీ, తర్వాత మీకు ఏదైనా ఒక ఇంగ్లీష్ స్పీకింగ్ కానివ్వండి, మీలో మీకు పోటీతత్వాన్ని పెంచే వ్యాసరచన పోటీలు ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. మీరందరూ బాగా శ్రద్ధగా ఆలకించి మాస్టర్లు చెప్పింది అంతా విని మీరందరూ ఫ్యూచర్లో మంచి మంచి పొజిషన్లకి వెళ్తారని ఆశిస్తూ ఉన్నాను. నేర్చుకుంటారు. అలా కాకుండా మీరందరూ అన్నీ కూడా బాగా నేర్చుకొని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ బాగా ఎదిగారు ఇక్కడ చదువుకొని అన్నీ నేర్చుకొని అని స్కూల్లో కానివ్వండి, మీ టీచర్స్ కానీ మీ పేరెంట్స్ కానీ బాగా చెప్పుకోవాలి. మరి అన్నాలు పెట్టిన ఆశయాన్ని మీరందరూ ముందు.
Thank you madam. గట్టిగా చప్పట్లు కొట్టండి మేడం గారికి.